హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మరొక చక్కటి చిట్కాని తెలియజేస్తాను. ఇది మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు గమనించినట్లయితే గ్రామాలలో మోదుగ చెట్లు అంటూ ఉంటాం మనం. ఈ మోదుగ చెట్లు చాలా వరకు మీకు ఎక్కువగా గుట్టలు ఉండేటటువంటి ప్రాంతాలలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అంటే బీడి భూములు లాంటివి అంటూ ఉంటాం కదా, అలాంటి ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటాయి. మనం ఎక్కువగా మోదుగాకుల్లో, మోదుగ విస్తరుల్లో భోజనం కూడా చేస్తూ ఉంటాం. ఇది మోదుగాకు అంటూ ఉంటాం. ఎర్రని పూలు పూస్తూ ఉంటుంది. హోలీ పండుగ సమయంలో ఈ యొక్క పూలు మనం చూడవచ్చు. ఈ యొక్క మోదుగ జిగురుకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయి ఉంది ఆయుర్వేదంలో. ఈ జిగురు పురుషుల యొక్క వీర్య స్తంభనను కలిగిస్తుంది, వృద్ధిని కూడా కలిగిస్తుంది. ఈ యొక్క జిగురును ఎండించి దాన్ని పొడి చేసుకుని సేవించినట్లయితే దీని ద్వారా చక్కటి తేజ వృద్ధి పురుషుల్లో మనం గమనించవచ్చు. దీన్ని ఒక నలభై రోజుల పాటు విడవకుండా వాడినట్లయితే ఆ పురుషునికి మంచి స్వచ్ఛమైనటువంటి వీర్యం రావడానికి ఆస్కారం ఉంటుంది. దీని ద్వారా అమితమైనటువంటి సంభోగ సౌఖ్యాన్ని కూడా పురుషుడు పొందుతాడు. మరొక వీడియోలో నేను మీకు మరొక చక్కటి ఔషధాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరోసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే కింద కనిపించే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన కనిపించే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.